సూపర్ స్టార్ మహేష్ బాబు తాజా సినిమా గుంటూరు కారం అనంతరం అతి త్వరలో దిగ్గజ దర్శకుడు ఎస్ఎస్ Rajamouli దర్శకత్వంలో ఈ భారీ మూవీ SSMB29 movie చేస్తున్న విషయం తెలిసిందే. పాన్ ఇండియాని మించి పాన్ వరల్డ్ రేంజ్లో భారీ వ్యయంతో రూపొందుతున్న ఈ movie African action globe trotting అడ్వెంచర్గా రూపొందుతుంది. శ్రీ దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై కేఎల్ నారాయణ గ్రాండ్ లెవెల్లో నిర్మించనున్న ఈ మూవీపై సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్తో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆడియన్స్ అందరిలో భారీ స్థాయిలో అంచనాలు ఉన్నాయి. విషయం ఏమిటంటే ఈ మూవీలో సూపర్ స్టార్ మహేష్ బాబుని నెవర్ బిఫోర్ లుక్లో చూపించేందుకు దర్శక ధీరుడు ఎస్ఎస్ Rajamouli సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. లేటెస్ట్ టాలీవుడ్ క్రేజీ బజ్ ప్రకారం ఈ మూవీ కోసం ఇప్పటికే శారీరకంగా కసరత్తులు మొదలుపెట్టిన మహేష్ బాబు ఫుల్ గడ్డ మీసంతో న్యూ ట్రెండ్ స్టైలిష్ లుక్లో కనిపిస్తున్నారంట. అలానే ఇప్పటివరకు స్క్రిప్ట్ వర్క్ కంప్లీట్ అవడంతో అతి త్వరలో ఇతర నటీనటుల సాంకేతిక నిపుణులని ఒక్కొక్కటిగా ఫైనల్గా చేసి పనిలో ప్రారంభిస్తున్నారంట Rajamouli.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.